ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లి గ్రామం. నా పేరు పోట్ల కిరణ్ కుమార్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. మరి ఈరోజు మొన్న వచ్చినటువంటి వరదలకి రాకాసి తండా పూర్తిగా మునిగిపోయి పూర్తిగా నిరాశలైపోయినారు, సర్వం కోల్పోయినారు. ఈ సర్వం కోల్పోయినటువంటి ఈ ప్రజలకి న్యాయం జరగాలని మొన్న మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు స్పందించారు. మంత్రి గారు కూడా వీరికి 3 అవకాశాలు ఇచ్చారు. అటు తూర్పు తండాలైనా, మరి కేశాపురంలో బురసగడ్డ తండాలైనా, మీరు ఎక్కడ ఆశ్రమం అయినా మేము మీకు చేకూరుస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు. ఇళ్ళని పునరుద్ధరించి మరి వారికి సకలం మేము వెన్నంటి ఉంటామని మంత్రి గారు చెప్పారు. మరి ఇక్కడ తండావాసులు అయితే మరి వ్యవసాయపరంగా నష్టపోయారు. ఇల్లు ప్రతి ఒక్కటి కూడా శిథిలావస్థకు వచ్చినాయి. ఇంట్లో కనీసానికి గంటె స్పూన్ లాగా అసలు ఏమైనా లేకుండా పోయినాయి. కాబట్టి ఇంకెవరైనా ముందుకు వస్తే ఆదుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. మరి ఇక్కడ ఈ తండావాసుల్ని వారికి ఏమీ లేని పరిస్థితులు నిరాశలు అయినారు కాబట్టి దాతలు ఎవరన్నా ఉంటే వారిని ఆదుకొని కష్టాల్లో ఉన్న వారిని ఈరోజు కష్టాల్లో ఉన్న వీరిని ఆదుకొనటానికి ముందుకు రావాలని కోరుకుంటూ మరి మా తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని పెట్టినాం. మరి ఈ ఊరిని మా ఊరు మా జల్లేపల్లి గ్రామంలో వీళ్ళకి షెల్టర్ ఇచ్చాం. ఉండటానికి కూడా ఉండే పరిస్థితి లేదు వీళ్ళకి. అయితే ఈ వీళ్ళని నిరాశ్రితులు తీసుకుపోయి జల్లేపల్లి స్కూల్లో పెట్టి వాళ్ళకి సకలం మేము వాళ్ళని ఇక్కడ నుంచి మా జల్లిపల్లి వచ్చిన తర్వాత ఈ ఊరిని మరిచిపోయే విధంగా కొంత ఆశ్రయం అయితే ఇచ్చినాం. మరి ఇంకెవరైనా దాతలు ఉంటే వారిని ఆదుకొని వారిని ముందుకు తీసుకు వారికి సకలం సమకూర్చి ఎంతో కొంత అంటే ఎంతో కొంత సహకరించాలని మరి దాతల్ని కోరుకుంటున్నాం. మా తరఫున అయితే మేమైతే జల్లేపల్లి గ్రామం నుంచి అయితే వారిని ఎంతో కొంత అయితే చూసుకోగలుగుతున్నాం. సరే, ఎంత చూసినా తక్కువే అయినా సరే మా చేతనైన కాడికి మేము చూసినాం. మరి ఇంకా దాతలు కూడా రావాలని కోరుకుంటూ చూస్తున్నాం. నమస్తే.